ఈ వీడియోలో నేను మీకు కొన్ని ప్రపంచ ప్రసిద్ధి చెందిన ప్రాంతాలు నిత్యం నీటితో యుద్ధం చేస్తాయి. ఆ యుద్ధంలో మానవ మాత్రులు ఎవరైనా చిక్కుకుంటే వారిని మర్చిపోవాల్సిందే. అలానే ఇవేవో భయంకరమైన ప్రదేశాలు కావు, కొన్ని విచిత్ర ప్రదేశాలు అంతే. సముద్రంలో అలలు రోజులో కొన్నిసార్లు ఎత్తు ఎక్కువగా, మరికొన్నిసార్లు ఎత్తు తక్కువగా వస్తాయనే విషయం మనందరికీ తెలుసు. ఇప్పుడు నేను చెప్పబోయేది టూరిస్టులు ఎప్పుడెప్పుడు వెళ్ళి చూద్దామా అనిపించే రోజు సముద్రంలో మునిగి తేలుతూ ఉండే 6 అతి వింత ప్రదేశాలు. లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. అలానే మరో విషయం, వచ్చే వారంలో శనివారం రోజు మరో వింత విషయంపై వీడియో ప్రజెంట్ చేస్తాను. ఇలాంటి వింత విషయాలు నా ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే నా ఛానల్కు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇంగ్లాండ్లో బిగ్ బెన్ క్లాక్ ప్రాంతం ఎంత ప్రసిద్ధి చెందిన ప్రాంతమో ప్రపంచం మొత్తం తెలుసు. ఇప్పుడు నేను చెప్పే ప్రాంతం సెయింట్ మిషెల్స్ మౌంట్. ఇంగ్లాండ్ వారికి అంతకంటే పాపులర్ అయిన ల్యాండ్ మార్క్. ఈ మౌంట్ సముద్రంలో ఉంటుంది. ఈ మౌంట్కు వెళ్ళే దారి రోజులో సముద్రం అలలు ఎత్తు ఎక్కువగా ఉన్నప్పుడు మూసుకుపోతుంది. అలల ఎత్తు తక్కువగా ఉన్నప్పుడు కనిపించే దారి గుండా ఈ మౌంట్ దగ్గరికి వెళ్ళవచ్చు. సరే, ఇంతకీ ఈ ప్రాంతం ఎందుకు అంత పాపులర్ అయిందనే విషయం చూద్దాం. ఇంగ్లాండ్ వారి జానపద కథల ప్రకారం ఈ మౌంట్లో అతీంద్రియ శక్తులు గల కంటికి కనిపించని కార్మొరాన్ అనే ఒక రహస్య వ్యక్తి ఉన్నాడని, తీర ప్రాంతంలో ఉండే అన్ని పశువులను సముద్రం అలల ద్వారా మింగివేయకుండా సముద్రంతో నిత్యం పోరాడుతూ వారి పశు సంపదను కాపాడతాడని వారి నమ్మకం. ఈ ఫెస్టివల్ కోసం సముద్రం చేసే అద్భుతం చూస్తే నిజమా భ్రాంతా అనిపిస్తుంది. ఈ పండుగ కోసం 50 లక్షల మందికి పైగా ప్రజలు జిండో ద్వీపానికి, అలానే దక్షిణ కొరియా సముద్ర ఒడ్డుకు చేరుకుంటారు. ప్రతి సంవత్సరం మార్చిలో సముద్రం 2 భాగాలుగా విడిపోతుంది. అప్పుడు సముద్రంలో ఓ రహదారి కనిపిస్తుంది. ఆ రహదారి గుండా వీరందరూ ఒడ్డు నుంచి దాదాపు 3 కిలోమీటర్లు సముద్రం వైపు ప్రయాణం చేసి సముద్రంలో ఉండే మూడో ద్వీపానికి చేరుకుంటారు. ఆ దారి గుండా వీరు వెళ్ళేటప్పుడు వారి సాంప్రదాయ నృత్యాలతో, పద్ధతులతో ఆ ద్వీపానికి చేరుకొని అక్కడ 4 రోజులు పండుగ నిర్వహించుకుంటారు. ఆ తర్వాత తిరిగి వస్తారు. ఆ 4 రోజుల తర్వాత ఆ రహదారి మూసుకుపోతుంది. ఆ తర్వాత కూడా 3 సార్లు ఏప్రిల్ నుంచి జూన్ మధ్యలో సముద్రం 2 భాగాలై ఈ రహదారి కనిపిస్తుంది. కానీ వీరు మార్చిలో మాత్రమే ఈ పండుగ నిర్వహించుకుంటారు. ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన రోడ్లలో ఇది ఒకటి. ఫ్రాన్స్లో అట్లాంటిక్ సముద్ర తీరంలో ఉంటుంది. రోజులో బాగా ఎత్తుగా అలలు వచ్చే 2 సార్లు ఈ రోడ్డుపై ప్రయాణం చేయలేరు. పొరపాటున ఎవరైనా సాహసం చేయడానికి ప్రయత్నం చేస్తే సముద్రం వారిని తుడిచిపెట్టేస్తుంది. దాదాపు 4 కిలోమీటర్ల పొడవుండే ఈ రహదారి దాటేటప్పుడు సముద్ర వాతావరణం ఒక్కసారిగా మారినా, పొరపాటున రోడ్డుపై వాళ్ళ వెహికల్కి ఏదైనా ట్రబుల్ వచ్చినా ఇక ఆ రోడ్డుపై ప్రయాణించే వారిని మర్చిపోవాల్సిందే.
గుజరాత్లోని కవికంబోయి ప్రాంతంలో స్తంభేశ్వర మహాదేవ్ టెంపుల్లో ఓ శివలింగం ఉంది. అయితే ఈ శివలింగంను అన్ని వేళలా దర్శించలేరు. ఇది సముద్రపు ఒడ్డున ఉండటంతో సముద్రపు అలలు ఎత్తు ఎక్కువగా వచ్చినప్పుడు ఇది పూర్తిగా మునిగిపోతుంది. కేవలం సముద్రపు అలలు తక్కువ ఎత్తులో ఉన్నప్పుడు మాత్రమే ఈ శివలింగాన్ని దర్శించుకుంటారు. సహజంగా సముద్రపు అలలు తక్కువ ఎత్తుగా ఉండే ఉదయం సమయంలో ఈ శివలింగాన్ని దర్శించుకుంటారు. అలానే మరొక టెంపుల్ గుజరాత్ రాష్ట్రంలో భావనగర్ సమీపంలో అరేబియా సముద్ర తీరంలో మరో శివాలయం ఉంది. ఇది మధ్యాహ్నం 1 గంట నుంచి రాత్రి 10 గంటల వరకు మాత్రమే మనకు కనిపిస్తుంది. రాత్రి 10 గంటల తర్వాత సముద్రపు అలలతో ఈ శివాలయం పూర్తిగా మునిగిపోతుంది. మరలా నెక్స్ట్ డే మధ్యాహ్నం 1 గంట వరకు ఇదే పరిస్థితి. కొన్ని వందల సంవత్సరాలుగా ఇక్కడ ఇలానే జరుగుతుంది. ఈ ఎయిర్పోర్ట్ స్కాట్లాండ్లో 80 సంవత్సరాల నుంచి ఉంది. దీనికి 3 రన్వేస్ ఉంటాయి. బీచ్ ప్రక్కనే ఉంటుంది. బహుశా సమస్య మీరు ఊహించే ఉంటారు. సముద్రం ప్రక్కనే ఉండటంతో అలలు ఎత్తుగా వచ్చినప్పుడు అన్ని రన్వేస్ మునిగిపోతాయి. అందువల్ల ఇక్కడికి వచ్చే ప్లేన్స్ అలలు ఎత్తుగా ఉన్నప్పుడు రావు. అలలు తగ్గినప్పుడు మాత్రమే ఈ ఎయిర్పోర్ట్లోకి వస్తాయి. ప్రపంచంలో ఇంత వింత అలల టైమింగ్స్తో ప్లేన్స్ వచ్చి వెళ్ళే ఎయిర్పోర్ట్ ఇది తప్ప మరొకటి లేదు. ఈ రోడ్ జపాన్ వారికే కాదు, జపాన్ సందర్శించడానికి వెళ్ళే టూరిస్టులకు సైతం ఎప్పుడు వెళ్దామా అనిపించే ప్లేస్. అదేంటో చూద్దాం. రోజులో అలల ప్రవాహం తక్కువగా ఉండే సమయాల్లో జంటలుగా ఈ రోడ్డును దాటుతారు. ప్రేమికులైతే ఈ రోడ్డును దాటేటప్పుడు వారు నిజాయితీగా మనసులో బలంగా ఏదైతే జరగాలని కోరుకుంటారో అది నెరవేరుతుందని వారి నమ్మకం. అదే పెళ్ళైన వారు జంటగా దాటినట్లయితే అదృష్టం కలిసి వస్తుందని నమ్మకం. ఈ రోడ్డు దాటి ముందుకు అంటే సముద్రంలోకి వెళ్తే ఓ దీవి కనిపిస్తుంది. అందులో ఇలా గంట వేలాడదీసి ఉంటుంది. ఇక ఆ గంట ఇద్దరూ కలిసి మోగిస్తే ఎన్ని జన్మలెత్తినా వారి బంధం ఎప్పటికీ అలానే ఉంటుందని వారి ప్రగాఢ నమ్మకం. పబ్లిక్లో ఇటువంటి నమ్మకాల పట్ల వ్యామోహం చాలా ఎక్కువ కాబట్టే ఈ ప్రాంతాన్ని సందర్శించే వారి సంఖ్య ఎప్పుడూ ఎక్కువగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే నెక్స్ట్ వీక్ ప్రజెంట్ చేయబోయే వింత వీడియో కోసం ఖచ్చితంగా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Signing off Vasu Telugu facts.